చేయాలా అన్న దాని మీద ఒక సమీక్ష చేసుకునేదానికి మార్చి 2వ తారీఖున పవిత్ర ముస్లిం సోదరులకి కావాల్సినటువంటి విధంగా ఈ లైటింగ్ సంబంధించి ఆ యొక్క కార్పొరేషన్ అనుకున్నాం. కానీ అదే సమయానికి బడ్జెట్ అసెంబ్లీలో ప్రవేశపెట్టడంతో సాయంకాలానికి ఎస్పీ గారితో, నగర డిఎస్పీ గారితో ప్రత్యేకంగా మాట్లాడటం జరిగింది. ఆదేశాలు జారీ చేయాలని చెప్పని కోరటం జరిగింది. ఆ యొక్క రంజాన్ మాసంలో ఎక్కడా కూడా తేడా లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత నగర ఆరోగ్య శాఖది. ఇక రెండో అంశం ఏంటంటే ఆ యొక్క మసీద్ కమిటీలు ఆ పెద్దలు చెప్తానే దానికి ఇంకెవరో చెప్పాలా అని ఆలోచన చేయకుండా వెంటనే.
శానిటరీ సిస్టమ్ నుంచి, తర్వాత పండగ రోజు కూడా ఈద్గా మైదానాల్లో షామ్యాలు కానీ వాటర్ సప్లై కానీ అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. కాబట్టి మేము ప్రత్యేకంగా కోరేది ఏమి లేదు. ఎందుకంటే అంత ప్రయోజనకరంగా మాకు అందిస్తున్న ఈ సహాయాన్ని నెల్లూరు సిటీ ముస్లింల తరపు నుండి మనసారా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఇక ముందు కూడా ఇలాగే ప్రభుత్వం తరఫున ముస్లింల పండగలకు, ముఖ్యంగా రంజాన్ నెల ఎందు, తర్వాత ఈద్గా ప్రత్యేక ప్రార్థన సందర్భంగా ఏర్పాట్లు చేస్తారని, ఇంతకుముందు కంటే ఇంకా మంచిగా చేస్తారని భావిస్తూ.
పనులు అందరికంటే ముందు చేస్తారు. అదేవిధంగా బారాషా దర్గాలో కూడా ఆర్చి పనులు కూడా నాకంటే, మా ఈద్గా కమిటీ కంటే, మా మత పెద్దల కంటే ముందు ఆయనే ఫాలోఅప్ చేసేసి దాన్ని వేరే వాళ్ళు టెండర్ వేయడానికి ఇబ్బంది పడుతున్నా కూడా పిలిపించి వాళ్ళు ఒప్పించి మళ్ళీ ఆ పనులు మళ్ళీ మొదలయ్యేటట్టు చేశారు. అదేవిధంగా బారాషా దర్గాలో సీఎం గారు అనౌన్స్ చేసిన 5 కోట్ల పనులకి ఎస్టిమేషన్ వేయించి దాన్ని కూడా అధిక ప్రభుత్వానికి పంపించి ఆ పనులు కూడా చేయిస్తున్నారు.
కేవలం రంజాన్ మాసమే కాదు, ప్రతి పండగలు కూడా అది శివరాత్రి కానివ్వండి, క్రిస్మస్ కానివ్వండి, సంక్రాంతి కానివ్వండి, ప్రతి ఒక్క పండగ కూడా వారం ముందు నుంచి ప్రణాళిక సిద్ధం చేసుకొని వాటిపై అధికారుల సమీక్ష సమావేశం చేయడం కానివ్వండి, లేదా వాళ్ళతో పర్సనల్గా మాట్లాడటం కానివ్వండి, వాయిస్ మెసేజ్ పంపించడం, ఇవన్నీ ప్రతి ఒక్కటి కూడా అంతటి ప్రజాదరణ పొందారు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో. అంతటి మెజార్టీ కూడా ఎందుకు వచ్చిందనంటే ప్రతి ఏరియాలో కూడా ప్రతి కమ్యూనిటీలో కూడా ఆయనకు సొంతంగా ముఠాలు ఉన్నాయి.
సొంతంగా ఆయనకు ఒక గుండెలో స్థానం సంపాదించుకున్నారు. కాబట్టి ఈ యొక్క సమీక్ష సమావేశం పేరుకని కాదు, ఖచ్చితంగా ఏదైతే చెప్తారో అదే పాటిస్తారు కూడా. ఇది అధికారులే కాదు, ఎమ్మెల్యే ఆఫీస్ కూడా ప్రతి ఒక్కరు కూడా వీటినే పాటించి ముందుకు పోతారు. కాబట్టి రాబో రంజాన్ మాసం అన్ని విధాల సుఖ సంక్షోభాలతో
మసీద్ల దగ్గర మనం నమాజు ఉదయాన్నే 5 గంటలకు నమాజ్ ఉంటుంది. 5 గంటలకి నమాజ్ అంటే ఫాస్టింగ్ మనం 3:30 నుంచి 4 లోపల ఫాస్టింగ్ అయిపోద్ది.
మౌలానా అజీజ్ గారు, షకీల్ భాయ్.
అయిపోయిన తర్వాత మసీద్ల దగ్గర మనం వెళ్ళడానికి, ఎందుకంటే రూరల్ కాన్స్టిట్యున్సీ కొద్దిగా ఎక్స్టెన్షన్ ఏరియాలో ఉంది.
అర్కా ఐ హాస్పిటల్ గత 25 సంవత్సరాలుగా మీ అందరి ఆదరాభిమానాలతో nellore పరిసర ప్రాంతాలలో అత్యున్నత కంటి వైద్యానికి నిర్వచనంగా నిలిచిన డాక్టర్ గోపాలకృష్ణ ఎంఎస్ ఎఫ్ఏసిఎస్ యుఎస్ఏ గారు ఇప్పుడు పొగతోటలోని తన సొంత భవనంలో ప్రపంచ స్థాయి అత్యాధునిక ఆపరేషన్ థియేటర్ కాంప్లెక్స్ మరియు అన్ని ఆధునిక వసతులతో అధునాతనంగా నిర్మించిన అర్కా ఐ హాస్పిటల్ నందు పూర్తి స్థాయి కంటి సేవలు ప్రారంభించారు. అర్కా కంటి ఆసుపత్రి, doctor O Gopalakrishna MS FACS USA, 3 హాళ్ల కాంప్లెక్స్ వీధి, railway track road, Pogathota, Nellore.